హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ సంబంధించి రెమెడీస్ ఉన్నాయండి, మేనిఫెస్టేషన్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ అసలు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందని చూద్దాం మీ రిలేషన్షిప్లో. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి అన్ని రాసులకినండి, వీళ్ళకి వాళ్ళకి అని కాదు. సో చాలామంది సింహరాశి వాళ్ళకి అని కమెంట్ పెట్టారు నిన్న. నో, అందరికీ ఇది. బట్ రాసులు వచ్చినప్పుడు పర్టికులర్గా చెప్తాము. ఒకవేళ మీ రాశి రాకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం కాదండి, మీకు రెజినేట్ అవ్వాలి. రాశి కొంతమందికి రాసి వచ్చినా రెజినేట్ అవ్వదు రీడింగ్. సో మీకు రెజినేట్ అవ్వడం ఇంపార్టెంట్. అక్కడ మీ రాసి వచ్చినా రాకపోయినా మీకు రీడింగ్ అంతా రెజినేట్ అయితే ఆ మెసేజెస్ మీకనే అర్థం. ఓకే, సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, ప్రజెంట్ ఏం జరుగుతుందో కూడా చూద్దాం. Under the deck justice. Okay, recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ అన్నది లేదు, ఒక స్టెబిలిటీ అన్నది లేదు. ఇద్దరూ కూడా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారండి. ఎందుకంటే సెవెన్ ఆఫ్ కప్స్. సో మీ రిలేషన్షిప్ అన్నది మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా అన్నది ఇద్దరికీ క్లారిటీ లేదు. ఒకవేళ మీ రిలేషన్లో ఉండుంటే కనుక, ఒకవేళ ఎవరైనా మ్యారేజ్ అయిన వ్యక్తితో మీ రిలేషన్లో ఉంటే కనుక మీ రిలేషన్ అన్నది మీకు అస్సలు క్లారిటీ లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో మీ రిలేషన్లో ఉన్నారు కాబట్టి ఆ రిలేషన్కి ఎటువంటి గుర్తింపు లేదు, అలాగే గమ్యం కూడా లేదన్నట్టు మీరు ఫీల్ అవుతారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఇక్కడ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ అయితే ఉంది. ఎయిదర్ మీకు కానీ మీ పర్సన్ కానీ ఆప్షన్స్ కూడా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. ఇక్కడ మీరు ఇద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట, అంటే డిఫరెంట్ సిటీస్, కంట్రీస్, స్టేట్స్లో ఉంటారు. And page of wands, yes communication అన్నది ఉంది, బట్ సీరియస్నెస్ అన్నది లేదు. ఎందుకంటే రిలేషన్షిప్లో క్లారిటీ ఎప్పుడైతే ఉండదో సీరియస్నెస్ కూడా ఉండదు. సో ఇక్కడ క్లారిటీ మిస్సింగ్, అలాగే పేజ్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ కింగ్ ఉండాల్సిన టై ప్లేస్లో పేజ్ ఉన్నారు. ఖచ్చితంగా రిలేషన్షిప్ అన్నది అంత స్ట్రాంగ్గా లేదు రీసెంట్ పాస్ట్లో. ఫౌండేషన్ అన్నది కూడా అంత స్ట్రాంగ్గా లేదు రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి seven of wands, temperance and six of pentacles and justice. So మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ sagittarius are libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఇక్కడ ఏంటంటే రైట్ now balance, ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు ఇద్దరు. ఎందుకంటే రీసెంట్ పాస్ట్లో క్లారిటీ లేదు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. At the same time stability లేదు రిలేషన్షిప్లో. బట్ now ఏంటంటే ఇద్దరు ఈ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటే కనుక బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే ఆలోచించుకుంటున్నారు. ఇద్దరు ఈక్వల్గా ఎఫర్ట్స్ పెట్టాలి, ఇద్దరు రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి రిలేషన్షిప్లో అనే ఒక చర్చ అయితే మీ ఇద్దరి మధ్య సాగుతుంది. లేదా మీ ఇద్దరు అదే ఆలోచించుకుంటున్నారు. ఏదైనా మ్యూచువల్గా ఉండాలి, mutual love and mutual respect రెండు ఉండాలి. ఎందుకంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కూడా అదే మెసేజ్, బ్యాలెన్స్ చేసుకోవడం, రెండు సైడ్లు కూడా ఇద్దరు కూడా ఈక్వల్గా ఎఫర్ట్స్ పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా బ్యాలెన్స్ కావాలి అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో దీన్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ టెంపరెన్స్ ఏంటంటే ఇక్కడ పేషెన్సీ is the key అనమాట. ఫస్ట్ మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే సిచ్యువేషన్స్ మనకు ఆపోజిట్గా ఉన్నప్పుడు ఫస్ట్ మనం చేయవలసిన పని ఇదే. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, కొంతమందికి మీ రిలేషన్లో అబ్స్టికల్స్ ఉండొచ్చు, లైక్ ఫ్యామిలీ ఇష్యూస్ లేదా మనీ ఇష్యూస్ ఏదైనా సరే. సో ఇవన్నీ ఓవర్కమ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో రైట్ నో అయితే ఇద్దరూ పాజిటివ్గానే ఉన్నారు, బట్ ఎలా ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎస్, అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, అసలు మీ పర్సన్ జెన్యునా కాదా అని అన్నీ చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ person intentions, under the deck the fool, సో మీ పర్సన్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలు ఎక్కువ ఉన్నారు. తనకైతే మీరంటే ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. అట్ the same time ఈ రిలేషన్షిప్ వదులుకోవాలంటే పెయిన్ఫుల్గా కూడా ఉంది ఖచ్చితంగా. అండ్ మీ పర్సన్కి బ్యాగేజ్ ఉందండి. ఒకవేళ మీ పర్సన్ పాస్ట్లో ఎవరైనా లవ్ చేస్తుంటే ఇంకా ఆ బ్యాగేజ్ని అయితే క్యారీ క్యారీ చేస్తున్నారు. And knight of wands. So right now తనైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోగలనా లేదా అనే ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఎందుకంటే knight of wands and intentions వచ్చేసి eight of pentacles, the moon and four of swords. So తనకైతే క్లారిటీ లేదు, తను ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకోగలను అని అయితే తను అయితే నమ్మడం లేదు. ఒకవేళ నేను తనకి మాట ఇస్తే మ్యారేజ్ చేసుకుంటానని, ఒకవేళ చేసుకోకపోతే ఏంటి అనే ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ రైట్ now. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్ ఎస్పెషల్లీ Pisces. తనకి మీరు కావాలి, మీ రిలేషన్ కావాలి. బట్ తను ఈ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వగలను లేదా మ్యారేజ్ చేసుకోగలను అని మాట ఇవ్వాలి అని అంటే మాత్రం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా తను ఇప్పుడు ఆ మాట ఇచ్చే పొజిషన్లో అయితే లేరు. ఎందుకంటే మీ పర్సన్కే క్లారిటీ లేదు, తను ఆ రిలేషన్షిప్ని అక్కడి వరకు తీసుకువెళ్ళాలని. తను హానెస్టా అని అంటే పూర్తిగా హానెస్ట్ అని నేను చెప్పలేనండి. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఉంది. ఎందుకంటే తనకి ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీతో మాట్లాడాలని ఉంది. బట్ why ఎందుకు మ్యారేజ్ వరకు తీసుకెళ్ళలేను అని అనుకుంటున్నారు? Because తను మీకోసం ఏదైనా చేయడానికైతే రెడీగా లేరు. రిలేషన్షిప్ని ఆ టైంని ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారు కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి మాత్రం రెడీగా లేరు అని నేను చెప్పగలను. సో మీరు ఏదైనా అడిగితే అంటే కమిట్మెంట్ ఎప్పుడు, లేదా మ్యారేజ్ ఎప్పుడు, లేదా ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్తారని అడిగితే తను జస్ట్ సైలెంట్ అయిపోతారనమాట. ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, తన వైపు నుంచి ఎటువంటి ఆన్సరు రాదు. సో అందుకే మీ రిలేషన్షిప్ అనేది ఫౌండేషన్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు మీకు. అందుకే అత్తమాట డిస్టర్బెన్సెస్ అనేవి వస్తున్నాయి. అండ్ జగ్లింగ్, మీ పర్సన్ చాలా చాలా జగులు అవుతున్నారు. తనకి క్లారిటీ లేదని నేను ఆల్రెడీ చెప్పాను. సో తన క్లారిటీ లేదు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది చూద్దాం. మీ ఫీలింగ్స్ నిజంగా మీకైతే ఏం చేయాలో అర్థం అవడం లేదు. ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసేద్దామన్న ఫీలింగ్ కూడా ఉంది. ఎందుకంటే తను నాకు ఎటువంటి క్లారిటీ ఇవ్వట్లేదు, అలాగే రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండట్లేదు, నాకు అవసరమా, సో నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, లైక్ మీ మదర్, మీ ఫాదర్, సో వీళ్ళ గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. సో ఈ రిలేషన్షిప్ నుంచి ఉండాలా వెళ్ళాలా అనే క్లారిటీ అయితే మీకు లేదు. బట్ మీరైతే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు, ten of swords energy. So ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, మూవ్ ఆన్ అయితే నేను ఉండగలనా లేదా, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు మీరు. అండ్ మీరైతే కొంతమంది మెజిషియన్ మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు. మీ పర్సన్ లైక్ కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ ఇవ్వాలని. బట్ అది కరెక్ట్గా చేయాలండి. నేను అదే చెప్పాను కదా, రెమెడీస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అది కరెక్ట్గా చేస్తేనే వర్క్ అవుతాయి. ఎలా పడితే అలా అలా చేయకూడదు వాటిని. Yes, six of swords. But మీకు ఒకసారి మీ పర్సన్తో మాట్లాడాలి అనే ఫీలింగ్ కూడా ఉంది. అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. చూసారా, నెక్స్ట్ యాక్షన్లో కూడా ఒక క్లారిటీ లేదు. తనకి ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ ఇక్కడ స్టెబిలిటీ యాక్షన్ అయితే లేదు. అంటే లైక్ కమిట్మెంట్ కానీ లేదా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి కానీ తన యాక్షన్లో ఏమీ ఉండవు. మాట్లాడమంటే మాట్లాడతారు, కలవమంటే కలుస్తారు, మీట్ అవుతారు. బట్ ఇక్కడ తన సైడ్ నుంచి అయితే స్టెబిలిటీ ఆర్ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే లేదండి, ఖచ్చితంగా లేదు. స్ట్రెంగ్త్ కార్డుని క్లారిఫై చేద్దాం. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు and eight of swords stuck అయి ఉన్నారు. సో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ సైడ్ నుంచి? మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీరు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారనే విధంగానే మీరు ఆలోచిస్తున్నారు. ఇన్నాళ్ళు మాట్లాడారు, సడన్గా ఇప్పుడు కుదరదు అని అంటున్నారు. సో ఖచ్చితంగా మీకైతే మంచిగా అనిపించట్లేదు అనమాట. ఖచ్చితంగా మీరు హర్ట్ అయ్యారు, సాడ్గా ఫీల్ అవుతున్నారు. And the devil and three of wands. So devil అంటే ఖచ్చితంగా కంట్రోలింగ్ ఇష్యూస్, మీరు మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఇక్కడ. సో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. సో మీకు మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది. అట్ the same time ఈ రిలేషన్షిప్ గురించి అయితే ఎక్కువ నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో అన్నది చూద్దాం. Two of swords, knight of swords and king of sorry queen of swords and three of swords. See, తను ఎప్పుడైతే మీకు స్టెబిలిటీ ఇవ్వరో మీరు ఆటోమేటిక్గా తనతో మాట్లాడే విధానం చేంజ్ అయిపోతుంది. ఓకే, తను మాట్లాడాలని ట్రై చేసినా మీరు ఇక్కడ బౌండరీస్ అయితే మెయింటైన్ చేయాలి, సెట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే క్లారిటీ లేని రిలేషన్షిప్లో ఉండడం కన్నా సఫర్ అవ్వడం మంచిది అనే నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో అయితే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్లో కొన్ని ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ త్రీ ఆఫ్ సోర్స్ కొంతమందికి అయితే సెపరేషన్ కూడా కనిపిస్తుంది. సో స్పై చేస్తారు, వెయిట్ చేస్తారు, ఎనర్జీ అయితే అంత బాగాలేదండి నియర్ ఫ్యూచర్లో. ఎందుకంటే మీ పర్సన్ తను రెడీగా లేరు. ఆ విషయం మీకు కూడా అర్థమవుతుంది. సో అందువల్ల మీరు కూడా తిన్న దూరం పెట్టాలని ఆలోచిస్తున్నారు. సార్ క్లారిఫై చేద్దాం. Painful endings. So yes, మీరైతే ఖచ్చితంగా ఎమోషనల్గా ఇంకా కనెక్ట్ అవ్వకూడదు అని డిసైడ్ అవుతారు. బట్ మీ పర్సన్ అయితే మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటారు. ఒకసారి యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో యూనివర్స్ మీ పవర్లో మీరు ఉండండి. ఈ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వట్లేదు అని అంటే ఈ పర్సన్ గురించి ఆలోచించొద్దు, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీరు కెరియర్ మీద ఫోకస్ చేస్తే కనుక సక్సెస్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. ఎందుకంటే సిక్స్ ఆఫ్ వాండ్స్ ఉంది ఇక్కడ and seven of pentacles. So మీరు ఏదైనా సాధించాలని అనుకుంటే పేషెన్స్ అయితే ఉండాలి. ఇమీడియట్గా అయితే రిజల్ట్స్ రావు. బట్ ఈ పర్సన్ అయితే కరెక్ట్ కాదు అని యూనివర్స్ చెప్తుంది. ఒకవేళ మీకు తెలుసు తను మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు లేదా స్టెబిలిటీ ఇవ్వట్లేదు అంటే మూవ్ ఆన్ అయిపోమని చెప్తుంది. ఇక్కడ వెయిట్ చేస్తే మీకు ఏంటి ఫలితం ఉంటుందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ నో, మళ్ళీ వాకౌటే చేయాల్సి వస్తుంది. So double confirmation. So ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి chargeable. Thank you so much. Please do share, like and subscribe. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. Thank you.